ఇది రొటానీ చెట్లు. రొటానీ చెట్లు అంటే మీకు తెలియదేమో, మా పక్క రొటానీ చెట్లు అని అంటాము. కాకపోతే మా పక్క ఇదే pink colour and orange colour, yellow colour, ఈ మూడు కలర్లు మిక్స్ అయి ఉంటాయి పూలు. ఈడేమంటే పర్పుల్ కలర్లో ఉన్నాయి చూడండి, కనిపిస్తుందా పర్పుల్ కలర్లో. మరి అటు సైడ్ అయితే వైట్ కలర్ భలే అందంగా ఉంది అది చూసేదానికి. ఉండండి రాండి, ఇటు సైడ్ కూడా వైట్ కలర్ ఉంది చూద్దాము. పర్పుల్ కలరు ఏమున్నా టౌన్లో ఉండే వాళ్ళ లైఫ్ భలే హ్యాపీగా ఉంటుందండి. మనం చూడలేనివన్నీ వాళ్ళు చూస్తారు. ఏమనుకుంటా ఉన్నారా, చెట్లు, రకరకాల చెట్లు తెచ్చి రకరకాల చెట్లు తెచ్చి ఇంటికాడ నాటుకుంటారు. అవి మనం వస్తే ఎర్రిపప్పులాగా వాటిని చూస్తే ఇదేమున్ను అనుకొని చూస్తాం కదా. చూడండి, ఇది వైట్ కలర్ రొటానీ చెట్టు బాగుంది కదా. పూలు అయితే తల్ల పెట్టుకునే మల్లెపూలేమో అన్నంత అందంగా ఉన్నాయి. మల్లెపూలు కాదండి, మళ్ళీ మల్లెపూలేమో అనుకునేరు మీరు, రొటానీ పూలు. లండన్ చెట్లు అంటారు. ఈ చెట్లు లండన్లో ఎక్కువ ఉండేవంట ఫస్ట్ ఫస్ట్లో ఎప్పుడో ముందు మన తాతల అవ్వల కాలంలో లండన్లో ఉండేవంట ఎక్కువగా. ఎవరో మహానుభావులు లేకపోతే గబ్బునా కొడుకులో తెలియదండి, ఎవరో మహానుభావులు తెచ్చి మన ఏరియాలో ఒక ఇత్తనం వేసేసిపోయి ఉన్నారు. టౌన్లో ఉండే వాళ్ళకి దీనివల్ల చాలా ఆనందంగా ఉంటుందేమో, కానీ మాలాగా పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే దీనివల్ల చాలా నష్టం అండి. చేనులో కానీ వచ్చేసింది అనుకో, దీన్ని కోయలేక పీకలేక చాలా కష్టపడాల్సి ఉంటుందండి. మీ వీటిలో ముళ్ళు ముళ్ళు ఉంటాయి కదా, ఆ ముళ్ళు చేతులు అట్లే గుచ్చినాయంటే రక్తాలు పెరుక్కొని వస్తాయి. వారమైనా ఆ గాయాలు అట్లే ఉంటాయి. కోసం భలే మంట అవుతుందండి. కాబట్టి ఎవరు తెచ్చినారో వాళ్ళని కొంతమంది మహానుభావులు అనుకుంటే మాలాంటి వాళ్ళు అయితే బాగా తిట్టుకుంటాము. లేదంటే దేవుడు మన ఏరియాలోనే సృష్టించింటే అప్పుడు మనం ఇంకేం చేయలేము. కానీ మల్లెపూలు లాగా భలే ఉన్నాయి కదా, అందంగా అనిపిస్తాయి కదా. చూడండి, ఇక్కడికి వైట్ ఎండ్ అయింది. నెక్స్ట్ పర్పుల్ మిక్స్, ఇవి వైట్ పర్పుల్ రెండు మిక్స్ అయి ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. బాగుండేదేమో భలే బాగున్నాయండి. చూ బంతి చేయొచ్చు దీంట్లో, బంతి మీకు లాస్ట్లో చూపిస్తాను. ఈ పూలన్నీ కోసుకొని దాన్ని ఒక దాంట్లో ఒకటి గుచ్చుతా అంటే చిన్నగా బాల్ లాగా ఏర్పడుతుంది. అది మనం ఆడుకోవచ్చు. పైకి ఎగరేసిన ఈ పూలు రాలిపోవు. మామూలుగా అయితే ఈ పూలు ఇట్లా ముట్టుకుంటే చూడండి ఇట్లా వచ్చేస్తాయి.
దీంట్లో మకరందం ఉంటుందండి, బాగా స్వీట్గా ఉంటుంది. తేనెటీగలు దీనికి ఎక్కువ గు వచ్చి దీంట్లో పీల్చుకొని పోతూ ఉంటాయి మకరందము. ఉండండి చూస్తా. ఉందండి, తీపిగా ఉంది, తాగు చూస్తుంది చూడండి. ఇతో మకరంద ఈ రొటాని పూలు దీని లోపల ఏమో తెల్లగా ఉంది, నాలుగు పూలు తెల్లగా ఉంది, మిగతా అన్ని పూలు అట్లే ఫుల్గా పర్పుల్ కలర్లో ఉంది. ఒక గుత్తికి దాదాపు ఇరవై పూలు దాకా ఉంటాయి. చూపిస్తా అంటే తోటను చూపించినట్లు ఉంది నాకేమో ఫీలింగు. చూసేకి అంత బాగుంది తోటలాగా. దీనివల్ల ఒక రూపాయి లాభమేమో ఉండాలండి. చేనులో వచ్చిందంటే కలుపు తీయలేక కలుపు తీసే వాళ్ళంతా మనల్ని తిట్టుకొని తిట్టుకొని మరీ తీస్తారు. అన్ అంత ముండ్లుంటాయి. ఇది పొదలు పొదలుగా అయిపోతుంది. ఈడేమో చిన్న చెట్లలాగా అట్లే ఉండిపోయింది, కానీ మా సైడ్ అయితే అట్లే పొదలు పొదలుగా పెద్ద పెద్ద పొదల్లాగా అయిపోతాయి. చాలా కష్టం అసలు ఆ పొదల్ని మొచ్చల్లో ఎత్తుకొని కొట్టేది, గడపారల్లో తవ్వేది, శనకిల్లో తొక్కేది, ఇవంతా చేయాల్సి ఉంటుంది. మళ్ళీ వీటికి వైట్ అంత చేస్తే కూడా అది ఏరు తీసేక మాత్రం అయ్యాలని ఎంత కష్టపడినా ఏరు మాత్రం వచ్చలే. జేసీబీ ఎత్తుకొని పీకితే అప్పుడు ఏరు ప వస్తుంది బయట, లేకపోతే అసలు ఏరే వచ్చలే. మళ్ళీ దాంట్లో ఇంకా చిగురు వస్తుంది. ఎంత అందంగా అనిపిస్తుందో కదా పూలు. మీకు ఎవరికన్నా కావాలా ఈ పూలు చూసే బాగున్నాయి, నువ్వేమన్నా తిట్టుకో అని చెప్తే ఇస్తా. మా పక్కన ఉన్నాయి, మీరు కామెంట్స్ చేస్తారంటే అట్లే పంపిస్తాను. మీ అడ్రస్సు కమెంట్ బాక్స్లో చెప్పండి, ఏ ఎక్కడికి రావాలి పూలు అనేది, ఎంత కావాలని చెప్తే మేము పంపిస్తాం. సరేనా అండి? ఏమి అమ్మ ఇట్లా చెప్తా ఉంది అనుకుంటా ఉన్నారు ఏమో, మాకు దీనివల్ల అంత బాధ ఉంటుంది కాబట్టి మేము అట్లా చెప్తా ఉన్నాము. కానీ టౌన్లోకి వచ్చిన తర్వాత ఇవి కూడా మాకు పెద్ద వింత అయిపోయినాయి. ఇవి కనిపిస్తే కూడా అయ్యి ఇవి రొటాన్ చెట్లు కూడా ఇవి ఎంత బాగున్నాయో, ఇది వేరే కలర్లో ఉంది, భలే అందంగా ఉంది అనుకుంటా ఉంటాం మేము. అంత బాగున్నాయి పూలు. ఇవి చూసే కూడా మా సైడ్ ఈ టౌన్లోకి వచ్చినాక అసలు కుదురనే కుదురుతా కుదురుతా లేదో ఎట్లా యాడన్నా ఒక చేను కనిపిస్తుందేమో అని చూస్తాను, అసలు చేన్లు అనేది కనిపించవండి. ఇది కూడా చేన్లు అనుకుంటున్నారు ఏమి రోడ్డు మీద వీడియోని చూడండి, రోడ్డు మీదే చెట్లు ఇవి కూడా. వెతికి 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 మొన్న అయితే ఒక చేను పట్టుకున్నాము. కాకపోతే అది చేను కాదు, సైట్స్ ఎవరిదో కొనుక్కోండి ప్లేస్లు అంట. మేము అట్లా పోయి వీడియో తీసుకున్నాము. ఒక వీడియో ఓనర్ వాళ్ళు వచ్చి ఎవరు మీరు ఎక్కడ మీరు అని ఎంత అడిగేసినారు.
పాపం వాళ్ళైతే ఏం అనలేదు, కానీ మాకు మళ్ళీ కొంచెం మొహమాటంగా ఉండింది. ఏదైతే ఏమైందనేసి ఈరోజు మళ్ళీ తెగించి వచ్చేసినాము. ఇవన్నీ మీకు చూపిద్దామని. ఇది ఏం చెట్టు మనకు తెలీదు, మా ఉలు చెట్లాగా ఉంది, పెద్దగా అరలేసింది చూడండి, ఏదో పూల చెట్లాగా. మల్లి చెట్టు అయితే భలే నిన్ను దినామొచ్చిత పూలు పెరుక్కొని పోయింది. ఆ చెట్టు అట్లా ఉంది, కానీ ఈ చెట్టునే చూడండి ఇంకా ఎంత దూరం ఉందో అంత దూరం చూపిస్తాను మీకే, బాగా చూసుకోండి. మీ సైడ్ కూడా ఉందేమో, మీకు కూడా నాలా నా గట్ల ఏమన్నా ఫీలింగ్ ఉందేమో, అయ్యో మేము చెట్లు చూడలేకపోతా ఉన్నామే, చేనులలో పోలేకపోతా ఉన్నామే, చేనులలో పోయి ఆడుకోలేకపోతా ఉన్నామే, ఆవులకు కొసువు పీకలేకపోతా ఉన్నామే, ఇవన్నీ ఉంటే ఇట్లా ఫీలింగ్స్ ఏమైనా ఉంటే కమెంట్ చేయండి. మన బాధలు మనమే కదా పంచుకోవాలి. ఈ ముళ్ళు చెట్టు అండి, ఏం చెట్టు నాకు తెలియలే కానీ ముళ్ళు చెట్టు టచ్ చేస్తే ఒక ముళ్ళు గుచ్చింది బాగా. Purple colour flowers, ఓ కొన్ని దగ్గర ఆ ఫ్లవర్స్, కొన్ని దగ్గర ఈ ఫ్లవర్స్, ఆ రకం కొంచెం ఈ రకం కొంచెం, మిక్సింగ్ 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 బాగుంది కదా. ఏదైతే ఏముందిలేండి, అంతా బాగైతే ఉంది చూడండి. నాకు కూడా నచ్చింది, అందుకే కాసేపు అట్లా ఉంటుందని ఫ్రీగా చేనుల దగ్గరకు వచ్చేసిన. ఈ చేనులో రో చేనులు చేనులు అంటుంది ఏమనుకోవద్దు అనుకోబాకండి. సైట్స్ ఎవరో కొనుక్కొని ఇండ్లు కట్టుకొని లేదంటే విలాసో ఏదో కట్టుకునే దానికి సైట్స్ అన్నమాట ఇవి, వాటికి రోడ్లు. సరేనండి, అయితే మళ్ళీ కలుద్దాం, ఉంటానండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.